హాయ్ అండి అందరికీ, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయట్లేదండి, తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడాలండి. చాలా చాలా విషయాలు చెప్తాను, మంచి ఇంట్రెస్ట్గా కూడా ఉండే వీడియో అండి. ఇక్కడైతే ముందైతే చూపించాను కదా రెసిపీస్ ఏంటో, ఇంకా ఫాలో అవుదాం. ఇప్పుడైతే 2 రోజుల ముందు నుంచి నానబెట్టుకున్న పెసళ్ళండి. అంటే ఒక రోజు ముందు నానబెట్టాను, డే అంతా నానబెట్టాను. నైటు కర్చీప్లో కట్టేస్తే మొలకలు వచ్చాయి. కొంచెమే మొలకలు వచ్చాయండి. ఆ కొంచెం మొలకలు వచ్చి ఏం చేసామో ఆ రోజు తినేసాము, స్వీట్గా ఉన్నాయని చెప్పి. ఇంకొంచెం మొలకలు ఉన్నాయి, అవి మళ్ళీ కర్చీప్లో పెట్టేశాను. ఒక రోజంతా ఉంచాను, అంటే నైట్ అంతా ఉంచితే ఇంకొంచెం మొలకలు పెద్దగా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలో, అసలు రెసిపీ ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనండి. ఇంకోటి విషయం అండి, ఇక్కడైతే నేను క్యారెట్ బీట్రూట్ తీసుకుంటున్నాను. మీరు ఇంకా వేరే లెట్యూసు, బ్రొక్కలీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. అంటే పచ్చి వండకుండా, గ్యాస్ అనేది అసలు యూజ్ చేయకుండా తినే రా ఫుడ్స్ మాత్రమే తీసుకోవాలి. అంటే రా వెజిటేబుల్స్ మాత్రమే తీసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే, ఇది డైటింగ్ చేసే వాళ్ళకు 30 ఇయర్స్ మీద పైన పడుతుంది కదా, మేము 30 ఇయర్స్ అయిపోతాయి కదా, 30 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి లైఫ్. అలాంటి వాళ్ళకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇక్కడైతే క్యారెట్ అయితే ఒకటి కట్ చేశాను మా హస్బెండ్ కోసం, నా కోసం కాబట్టి ఒక్క క్యారెట్ మస్తు ఎక్కువైపోతుంది. దాంతోపాటు బీట్రూట్ సగమే, అది కూడా ఎక్కువైపోతుందండి. ఎందుకంటే ఎక్కువ ఫుడ్ అయినా కూడా తినలేం కదా, అందుకని అది సగం ఇది సగము. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, డైటింగ్ చేసే వాళ్ళైనా, 30 ఇయర్స్ ఎబో అయినా, లేడీస్ అయినా జెంట్స్ అయినా, మార్నింగ్ ఈవినింగ్ రెండు టైంలో, అంటే రెండు టైంలో మనం ఏం చేయాలంటే అసలు ఆయిల్ అనేది యూజ్ చేయకుండా, గ్యాస్ అనేది ఆన్ చేయకుండా తినాలండి. ఎలా అంటారా? అదే అండి, ఎలా అంటే ఇలాంటి రా ఫుడ్స్, ఈవినింగ్ ఫ్రూట్సే తినాలి. ఇంకా ఏమంటారు, ఫ్రూట్స్లో అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి తీసుకోవాలండి. అందులో హనీ వేసుకోవాలి, దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవాలి. చాలా ఉన్నాయండి చెప్పాలంటే. మీరు ట్రై చేయండి. ప్రొద్దున నైటు ఆయిల్ యూజ్ చేయకుండా, కారం ఉప్పు అనేవి రెండు కూడా ఏవి కూడా యూజ్ చేయకుండా రెండు పూటలు అలా తీసుకోండి. మధ్యాహ్నం మాత్రం ఫుల్ ఆయిల్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, మటన్ తీసుకోండి, ఎట్లా తిన్నా పర్వాలేదు. కానీ ఈ రెండు టైంలో మాత్రం ఈ విధంగా తినడం అలవాటు చేసుకోండి. ఇక్కడైతే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ క్యారెట్ కట్ చేశాను, బీట్రూట్ అన్నీ కూడా కటింగ్ అయిపోయాయి. ఇక్కడ ఏం చేస్తానో చూడండి.
సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసాను. మీకు ఉల్లిపాయల వల్ల వాసన వస్తుంది, కొంచెం స్మెల్ పడది అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, ఇక్కడ కొత్తిమీర కాకుండా మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు, తులసి ఆకులు కూడా వేసుకోవచ్చు అంటే చాలా చాలా మంచిది. అవి ఇంట్లో లేవు కాబట్టి నేను కొత్తిమీర వేసాను. క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా కారం వేసాను. అసలు కారం వేయనే వేయొద్దు, మిరియాల పౌడర్ యూజ్ చేయాలి. కానీ ఇంట్లో మిరియాల పౌడర్ లేదని చెప్పి మా హస్బెండ్ కొంచెం స్పైసీ ఒకటేసారిగా అలవాటు మార్చుకోవడం అంటే ఇబ్బంది కాబట్టి అలా అలా కొద్ది కొద్దిగా అవాయిడ్ చేస్తూ ఉండాలి. అందుకే కొద్దిగా మిర్చి పౌడరు, కొద్దిగా సాల్ట్, ఇక్కడ ఆమ్చూర్ పౌడర్ అండి, అది కూడా కొంచెం వేసాను. దాంతోపాటు నిమ్మరసం ఇంకా వేసామా, ఒక్కసారి మంచిగా కలిపేసుకుందామండి. ఇలాంటి ఫుడ్ డైలీ కాకపోయినా వీక్లీ 3 టైమ్స్ 2 టైమ్స్ తింటే సరిపోదా అండి? అన్ని రకాల కలర్స్లో ఉన్న ఫుడ్ చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా కనబడుతుందో. ఇలాంటి ఫుడ్ తింటే మనము ఖచ్చితంగా 1-2 మంత్స్లో మీరు ఏమంటారు వెయిట్ తగ్గిపోతారు, స్కిన్ బాగుంటుంది, హెయిర్ మాత్రం ఇంకా చాలా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. hair falling అస్సలు ఉండదు. మీరు ఇలా ట్రై చేయండి. నా వీడియోస్ను ఎండింగ్ వరకు ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉంటే మీకు మంచి మంచి రెసిపీస్ మాత్రం ఖచ్చితంగా నేను షేర్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత ఎమ్మిగా ఉందో. ఇంకా మా హస్బెండ్ నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేస్తామండి. తినేసిన తర్వాత కర్రీలోకి వెళ్ళిపోదాం. అప్పటి వరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి, ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడికి వెళ్ళొద్దే. చూస్తున్నారు కదా ఎంత బాగా కనబడుతుందో. బాగానే కనబడుతుందండో. నా ఫోను పాతదనుకున్నాను, మంచిగానే ఉంది కెమెరా. ఇప్పుడు చూద్దాము. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా చాయ్ పెడుతున్నాను. చూడండి చాయ్ పెడుతున్నాను. ఇద్దరికి 2.5 కప్పుల చాయ్ అంటే పాలు పోసాను. ఆవు గేదె పాలండి, మనకు ప్యాకెట్ పాలు ఎక్కడ. ఇప్పుడు మేము హెల్త్ కాన్షియస్లో ఉన్నప్పుడు అన్నీ కూడా హెల్త్గానే తీసుకోవాలి కాబట్టి ఇక్కడ గేదె పాలు, కొద్దిగా చక్కెర, చాయ్ పత్తి వేసాను. ఇంకా ఈ పనిలోకి వెళ్తున్నా. లంచ్ అంటే మా హస్బెండ్కి టిఫిన్, నాకు లంచ్, పిల్లలకైతే వేరే ఇచ్చేసాను అనుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర ఆవాలు వేసాను. చూడండి నేను ఫుల్ పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోయాను. మొత్తం గ్యాస్ అంతా అలా అయిపోయిందండి. ఇంకా నేను చూడలేదు, వచ్చిన తర్వాత చూశాను. ఆ వీడియోలో అలాగే ఉండిపోయింది. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి 3 కూడా వేసేసి మంచిగా కొద్దిగా ఉప్పు వేసి మస్తు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వీటిని వేంపుకోవాలండి. చాలా చాలా సింపుల్గా అయిపోయేదండి. అందరూ ఇంట్లో వండుతారు కాబట్టి నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, కొంచెం కలర్ కోసం కారం, కలర్ కోసం కారం అంటారు కదండి, అది చాలా స్పైసీ ఉంటుందండి. కలర్ కోసం కారం అంటారు కానీ అది ఎక్కువ యూజ్ చేసామనుకోండి చాలా చాలా కారంగా ఉంటుంది. కాబట్టి కలర్ కోసమే కారం అంటే కొంచెమే వేయాలి. ధనియా పొడి 2 టేబుల్ స్పూన్లు వేసేసాను. వేసేసి ఒక్కసారి మసాలాలు మాడిపోకుండా కలుపుకుందాం లో ఫ్లేమ్లోనే.
ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మంచిగా గ్రేవీ వచ్చే వరకు అయితే మనము ఉంచేద్దాం. ఈ విధంగా నేను మార్నింగ్ నుంచి పిల్లలకు సపరేటు వంటలు చేస్తానండి. మళ్ళీ మా హస్బెండ్ జిమ్ నుంచి వచ్చిన తర్వాత మా హస్బెండ్‌కు నాకు మళ్ళీ వేరే టిఫిన్‌లు, మళ్ళీ వేరే లంచ్ ఇవన్నీ ఉంటాయండి. చాలా చాలా టైము. ప్రొద్దున 5 గంటలకు కిచెన్‌లోకి వెళ్తామా, ప్రొద్దున 5 గంటలకు వెళ్ళిన నేను కిచెన్‌లోకి కరెక్ట్ 11, 11:30కి అయిపోతుందండి నా కిచెన్‌లో వర్క్ అంతా కూడా. గిన్నెలు కడగడం, గ్యాస్ క్లీన్ చేసుకోవడం అన్నీ కూడా 11, 11:30కి అయిపోతుందండి. ఇక్కడైతే వాటర్ వేసాను, ఉప్పు కారం వేసాను, కొద్దిగా వాటర్ కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ వేసాను. ఇక్కడ మూత పెట్టానండి, తీయడం రావట్లేదు. కొంచెం చెయ్యి అయితే కాలింది. రోజుకొకసారైనా కాలుతూ ఉంటాయి చెయ్యిలు. ఇక మనం పట్టించుకోము, అవన్నీ కూడా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే ఎగ్స్ వేసి ఒకసారి కలిపేశాను. చూడండి, మంచిగా ఇద్దరికి సరిపడా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర వేసేసి కొద్దిగా గరం మసాలా వేసేద్దామండి. కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి గరం మసాలా కానీ చికెన్ మసాలా పౌడర్ కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే గరం మసాలా పౌడర్ కొంచెం వేసాను. వేసేసి ఒకసారి కలిపేసుకుంటే ఇంకా ఆఫ్టర్నూను మా హస్బెండ్కి లంచ్లోకి, నాకు లంచ్లోకి, మా హస్బెండ్ టిఫిన్ బాక్స్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you.